జిల్లాలో తీసుకురావడం జరిగింది దానికి అన్నిటికీ అన్నిటికంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే మీకు అన్నిటికంటే దానికి ఐ వెరీ హ్యాపీ పద్ధతి అయితే ఈరోజు ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి నా నేను చేసింది కాదు లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు దాని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ అంత ఉందో దీనివల్ల మరి పార్టీకి ఉపయోగం లేదు ఇప్పుడు నాకు ఉపయోగం లేదు మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా ఏం చేయాలా ఏ డైరెక్షన్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండడం ఉంది దానికి ఏదో ఒక విధంగా తెరదించాలి ఏదో ఒక విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేది మా ఉద్దేశం ఎక్కడో చోట దానికి ఒక సొల్యూషన్ అనేది మాకు పెట్టాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ఇలా వెళ్తే అటు కేడర్ ప్రేముడు పార్టీ గుడు మీ అందరికీ తెలిసిందే పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త క్యాండిడేట్ తీసుకుందాం ఒక ప్రపోజల్ అంతా కూడా బయటకు రావడం జరిగింది మాట్లాడకపోతే ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గులో ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కాదు నేను చేసింది కాదు ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఅవుట్ వచ్చింది దానికి ప్రయత్నించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నాను పార్టీ సభత్యానికి సభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ అలాగే పార్లమెంట్ సందర్భానికి కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నాను దీంతో కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా జనతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ నాకు ఈ ఐదు సంవత్సరాల ఎంతో సహకరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నన్ను ఏంగా ఉండాలని నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీగా గారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఏ చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పర్వ కూడా అన్ని విధాలుగా పైన ముంచోబెట్టగలిగాను అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను ఇరవై ఒకటి మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వాళ్ళు గట్టిగా కూడా ప్రయత్నించారు వాళ్ళందరికీ కూడా